ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవేమీ లేనప్పుడు మనకి టక్కున గుర్తొచ్చేది సేమియా ఉప్మా. పిల్లలైతే సేమియా ఉప్మా అనగానే ఎగిరి గంతులేసేస్తారు కదా. మరి సేమియా ఉప్మా అందరికీ తెలిసిన వంటకమే, కానీ ఈరోజు నేను ఎలా చేస్తున్నాను అనేది జస్ట్ చూడండి తెలుస్తుంది. నేనైతే అందరు తీసుకున్నట్టుగానే బ్యాంబినో తీసుకున్నానండి. మీరు కూడా అదే తీసుకోవచ్చు, లేదా వేరే ఏదైనా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒక గిన్నెలో two to three and half teaspoons oil వేసాను అనమాట. దానిలో కొద్దిగా శనగపప్పు, అంటే తిరగమూతలు వేసుకుంటాం కదా మనం, శనగపప్పు. నేనైతే పొట్టు మినప్పప్పు వాడతాను. మీరు మామూలు మినప్పప్పు గుండు వాడచ్చు, బద్ద వాడచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. తర్వాత పల్లీలు నేను కంపల్సరీ వేస్తా. పల్లీలు వేయడం చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది కదా సేమియా ఉప్మా. మధ్య మధ్యలో క్రంచీనెస్ కోసం వేసిన పప్పు వేయాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసాను. మంచిగా వేయించుకోవాలన్నమాట. అంటే వేరుశనగ పప్పులు కొంచెం దోరగా వేగితే మనం ఇలా అన్నాం అనుకోండి, ఇట్లా చేతి ఇలా అన్నట్టయితే ఫటక్ అని పగిలితే భలే టేస్ట్ ఉంటుంది అసలు అది. అసలు ఉప్మా అంటేనే తిరగమూత మ్యాటర్. దాని తర్వాత నేను చేసేది ఏంటి అంటే, తిరగమూతలో వేగిన తర్వాత చక్కగా సన్నగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే మంచిగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అయితే మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, కారం అస్సలు తినలేరు అనుకుంటే పచ్చిమిరపకాయలు తగ్గించుకోవచ్చు. మా ఇంట్లో మాత్రం కారం దండిగా తింటాం కాబట్టి పచ్చిమిరపకాయలు వేశాను. ఇప్పుడు అందరూ ఏమంటారంటే ఒక గ్లాస్కి ఇంకొక గ్లాసు నీళ్ళు పోయాలి ఇవన్నీ అంటారండి. అదేమీ లేదు. మీరు ఒక రెండు గ్లాసులు, ఇప్పుడు అరకిలో అనుకోండి, అరకిలో ప్యాకెట్ అనుకోండి, ఒక మూడు నాలుగు గ్లాసులు వేసుకోండి. ఓకే, మీ ఒకవేళ కనుక మీకు నీళ్ళగా అనిపిస్తే కొంచెం సిమ్లో పెట్టి నీళ్ళు ఎగిరిపోయే వరకు, అంటే ఆవిరైపోయే వరకు చక్కగా అలాగా మనం ఉంచొచ్చు. నీళ్ళ ప్రాబ్లమే కాదు, నీళ్ళు తక్కువ పోస్తే ప్రాబ్లం, కానీ ఎక్కువ పోస్తే అసలు ప్రాబ్లమే లేదు. నాకైతే హాఫ్ కిలో లేదనమాట, జస్ట్ పావు కిలో ఉంది కాబట్టి నేను ఒక రెండు మూడు గ్లాసులు పోసుకున్నా. నాకు పల్చగా ఉన్నా కూడా తర్వాత స్టవ్ దింపిన తర్వాత సేమియా ఉప్మా చక్కగా దగ్గర పడిపోతుంది, అదేం ప్రాబ్లం లేదు. సేమియా ఉప్మా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా ఈ తిరగమూతలు, సేమియా అన్నీ కూడా కలిసేలాగా కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మంది కాదనుకుంటే ఇదిగోండి ఇట్లా బాయిలింగ్ స్టేజ్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత కొంచెం సేమియా తీసి ఇట్లా పెడితే ఉడికిందా లేదా మనకు అర్థమైపోతుంది. అంతే, ప్లేట్లో వేసేసుకుని సర్వ్ చేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఇలా అలవాటు చేస్తే మినపప్పు, కందిపప్పు, శనగపప్పు ఇట్లాంటి పప్పులు వెళ్ళి వాళ్ళకి మంచి ప్రోటీన్ వస్తుంది. దీంతో పాటుగా మనం పల్లీలు వేసాము, కొత్తిమీర వేసాం కాబట్టి ఇది కంప్లీట్ ఫుడ్ అని అనుకోవచ్చు అనమాట. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఆగాగు ఒక్క నిమిషం.